నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా తమ్ముడు. సప్తమి గౌడ, లయ, వర్షా బొల్లమ్మ, స్వసిక వంటి వారు ఇతర కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాను దిల్ రాజు అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. Power star Pawan Kalyan super hit cinema Thammudu. అదే టైటిల్ పెట్టడం, నితిన్ కంబ్యాక్ సినిమాగా ప్రచారం జరుగుతుండటంతో ఈ సినిమా ఏ విధంగా ఉండబోతోందనేది అందరిలో ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది నేడు. మరి సినిమా ఏ విధంగా అలరించింది ఒకసారి రివ్యూలో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే జై నితిన్ ఒక ఆర్చరీ ఆటగాడు. ఏషియన్ గేమ్స్లో కూడా పాల్గొన్న అతను వరల్డ్ ఆర్చరీ ఛాంపియన్గా నిలవాలని ప్రయత్నాలు చేస్తాడు. అయితే ఫోకస్ లేదు. దీనివల్ల కోచ్ ఇదే విషయాన్ని చెప్పడంతో ఫిజికల్గా నువ్వు బాగానే ఉన్నావు కాబట్టి మానసికంగా సమస్య ఉందని చెప్తాడు. ఈ క్రమంలో చిన్నప్పుడు తన వల్ల తన అక్కయ్య లయ తన ప్రేమ విఫలమవుతుంది. ఈ కారణంగా ఆమె వదిలేసి వెళ్ళిపోతుంది. ఆమె విషయంలో గిల్టీ ఫీలింగ్తో ఉంటాడు జై. ఎలాగైనా ఆమెకు సారీ చెప్తే తన మానసిక సమస్య తీరిపోతుందని, ఒత్తిడి కూడా ఉండదని, ఆర్చరీలో ఖచ్చితంగా ఛాంపియన్గా నిలవచ్చని భావిస్తాడు. చివరికి తన అక్కను వెతుక్కుంటూ వెళ్తాడు. అతని అక్క ఝాన్సీ కిరణ్మయ్ లయ ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్, ఎవరికీ తల వంచదు. అయితే ఒక ఫ్యాక్టరీ ప్రమాదం కేసులో నిజాయితీగా రిపోర్ట్ ఇస్తుంది. ఆ రిపోర్టును మార్చమని ఆ ఇండస్ట్రీ యజమాని తన మనుషుల్ని ఆమె వెంట పంపిస్తాడు. అయితే ఒక జాతర కోసం అంబారగొడుగు అనే ఒక ఏజెన్సీకి వెళ్ళిన సంగతి తెలుసుకున్న జై తన అక్కకు సారీ చెప్పేందుకు అక్కడికి వెళ్తాడు. ఈ క్రమంలో ఆ ప్రాంతానికి వెళ్ళిన జై తన అక్కను కలుస్తాడా? ఆమె కుటుంబాన్ని కాపాడతాడా? ఈ సమయంలో చిత్ర వర్షా బొల్లమ్మ అతనికి ఏ విధంగా అండగా నిలిచింది? సప్తమి గౌడ, గుత్తి స్వసిక ఈ పాత్ర అసలు ఏమిటి? ఇవన్నీ తెలియాలంటే వెండితెరపై ఈ సినిమాని చూడాల్సిందే. అయితే దిల్ రాజు ఎప్పుడూ కూడా సరికొత్త చిత్రాలు తీస్తూ ఉంటారు. చెప్పాలంటే ఇండస్ట్రీలో కంటెంట్ని నమ్మే నిర్మాతనే చెప్పాలి. స్టోరీ నచ్చిందంటే ఖచ్చితంగా ఎంత పెట్టుబడికైనా వెనకాడరు నిర్మాతగా. సో ఇక్కడ కూడా కంటెంట్ చాలా బలంగా ఉండడంతో ఈ చిత్రాన్ని ఓకే చేశారనేది తెరపై చూస్తే స్పష్టంగా తెలుస్తోంది. సో ఇలాంటి డిఫరెంట్ స్టోరీ ఎప్పుడూ రాలేదనే చెప్పుకోవాలి. దిల్ రాజు కూడా నిర్మాణంలో ఎక్కడా తగ్గలేదు. ఇక శ్రీరామ్ అయితే దర్శకత్వంలో అద్భుతంగా చేశారని చెప్పాలి. ఇక నితిన్ లయ్య వీరిద్దరి ఎంపిక చాలా బాగుంది అక్క తమ్ముడిగా. ఇక ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ అయితే చాలా గ్రిప్పింగ్గా ఉంది కథనం. కొన్ని యాక్షన్ సన్నివేశాలు సెకండ్ హాఫ్లో వచ్చే ఎమోషనల్ సీన్స్ అయితే బాగా ఆకట్టుకుంటాయి. సెకండ్ హాఫ్లో వచ్చేటటువంటి రెండు యాక్షన్ సీన్స్ సినిమాని హైలైట్గా నిలిపాయి. ఎమోషన్ సీన్స్లో అంజనీష్ లోక్నాథ్ ఇచ్చిన మ్యూజిక్ అయితే సినిమాకి చాలా పెద్ద ఎసెట్ అయింది. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్లో వచ్చే సన్నివేశాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ 100కి 100% వర్కౌట్ చేశారు. నితిన్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది. బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చే ప్రయత్నం చేశారు. సప్తమి గౌడ కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. అలాంటి పాత్రనే చెప్పాలి. ఇక వర్షా బొల్లమ్మ కూడా తన పాత్ర పరిధి మేరకు మెప్పించింది. లైక్ చాలా తక్కువ స్క్రీన్ టైం ఉన్నా ఆ ఉన్న సమయంలోనే మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చింది ఆమె. ఈ సినిమా ద్వారా ఆమెకు మంచి కంబ్యాక్ అనే చెప్పాలి. ఎన్నో అవకాశాలు కూడా వస్తాయి. ఇలాంటి రోల్స్ ఆమెకు పర్ఫెక్ట్గా సెట్ అవుతారని తెలుసుకోవచ్చు. విలన్గా చేసిన సురభ్ సత్యదేవ్ కూడా ఎక్స్ట్రాడినరీగా చేశారు. సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. లొకేషన్స్ మాత్రం చూడడానికి పర్ఫెక్ట్గా అద్భుతంగా ఉన్నాయి. నిర్మాణ విలువలు, విఎఫ్ఎక్స్ చాలా బాగుంది. ఈ ఫీల్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. సో మొత్తానికి నితిన్ చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా అయితే వెండితెర మీదకు వచ్చారు. సినిమా అయితే మంచి పాజిటివ్ టాక్నే సంపాదించుకుంది. తమ్ముడు సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. అయితే తొలి రోజు ఈ సినిమా కలెక్షన్స్ గురించి టాలీవుడ్లో ఒక టాక్ నడుస్తోంది. అనలిస్టులు చెప్పేదాని ప్రకారం తొలి రోజు 8 నుంచి 10 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు.